Hello guys, welcome back to my channel. It's me paddu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూసారా, బీభత్సం అని చెప్పాను కదా, ఇదే అన్నమాట. చూడండి చూడండి, ఆడవాళ్ళంతా కలిసి మగవాళ్ళను పక్కకు పెట్టి మేం వేస్తున్నాం డ్యాన్సులని. అయితే ఈ గ్యాంగ్లో, ఈ గ్రూప్లో నేను, నా ఇద్దరు ఆడపిల్లలు, అప్పుడప్పుడు మా వాడు కూడా వస్తుంటాడు. మొత్తం మా ఫ్యామిలీ అంతా ఇంక్లూడ్ అయ్యి ఉంది అనమాట. మా పిల్లలతో అయితే ఫస్ట్ టైం నేను ఇంతమంది జనాల మధ్యలో ఇలా బొమ్మ ముందర డ్యాన్స్ వేస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు. యాక్చువల్గా ఇలా వేయాలని చాలామంది లేడీస్కి ఉంటుంది. ఖచ్చితంగా మీ మనసుకి, మీ మనస్సాక్షులకైతే తెలుస్తుంది కదా, అనిపిస్తుంది. కానీ షేమ్ అనమాట, షేమ్గా ఫీల్ అవుతారు. ఆ ఆంటీ ఏమనుకుంటుందో, ఈ అక్క ఏమనుకుంటుందో, ఆ పిల్ల ఏమనుకుంటుందో, నా కన్నా ఏజ్లో తక్కువ ఉన్న వాళ్ళు నా గురించి ఏమనుకుంటారో, నా క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తారేమో అని చాలా చాలా ఆలోచనలతో లేడీస్ అయితే ముందుకొచ్చి డ్యాన్స్ అయితే వేయడం లేదండి. నాకైతే చాలా వరకు తెలుసు. నాకు తెలిసిన వాళ్ళందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది, చెయ్యాలని ఆశ ఉంటుంది. అయితే ఈ అమ్మలక్కలతో భయపడి వెనక వెనక ఉండిపోతారు. ఈసారైతే అవన్నీ తెగించి అస్సలు నేను ఎవరిని పట్టించుకోలేదు. మా వారితో నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు కాబట్టి నేనైతే వీళ్ళని వాళ్ళని వీళ్ళని పట్టించుకోకుండా ఇలా సూపర్గా ఎంజాయ్ చేశానండి. నా లైఫ్లో ఈ వినాయక చవితిని అయితే నేనైతే మర్చిపోలేను. ఇదే వినాయక చవితి అంటే కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని చెడ్డవి ఉంటాయి కదా. ఈ లాస్ట్ ఇయర్ వినాయక చవితికి అయితే మా డాడీ ఉన్నారు. ఈ వినాయక చవితికి అయితే మా డాడీ లేరు. అదో అక్కడే తప్పిస్తే మిగతా అంతా హ్యాపీ ఫుల్, అస్సలు జోష్ అన్నమాట. ఇక్కడ నేను మా పిల్లలైతే ఫుల్ ఫుల్ ఖుషి ఖుషిగా డ్యాన్స్లు వేసాము. నాకైతే ఎటువంటి అదే చెప్తారు కదా, నువ్వు వెయ్యకు, నువ్వు ఇలా చిండకు, నువ్వు అలా ఉండొద్దు అని. నాకైతే మా అత్త మామలు కానీ, మా ఆడపడుచులు కానీ, నా హస్బెండ్ కానీ, మా అమ్మ తరపున మా వాళ్ళు కానీ ఎవ్వరూ నాకైతే చెప్పరు. నాకు ఇంకా ఎంకరేజ్ చేస్తారు. సో అదే నేను నా పిల్లలకి నేర్పించాలనుకున్నాను. ఈ ఇయర్ అయితే నేను దీన్ని జయించాననే చెప్పాలన్నమాట. ఆ స్టేజ్ ఫియరు, ఆ షైనెస్ అంతా. ఈ గ్యాంగ్లో నేను ఎక్కడున్నానో కనిపెట్టండి చూద్దాం, కామెంట్స్ చేయండి తెలిసిన వాళ్ళు. ఆల్మోస్ట్ మా చుట్టుపక్కల వాళ్ళు అయితే చేస్తారు. ఓకే అండి, ఈ హ్యాపీ మూమెంట్ని మీకు షేర్ చేసుకోవాలనిపించింది. బీభత్సం అన్నాను కదా, ఇదే అన్నమాట.
ఇంకా మా ఊర్లో అయితే ఇంకా బొమ్మలు అయితే చాలా మటుకు వచ్చాయి. పీలేరు తర్వాతనేనండి ఏదైనా. నాకు తెలిసినంత వరకు హైదరాబాదు తర్వాత మా పీలేరులోనే సూపర్గా చేస్తారు ఈ ఫెస్టివల్ నాకు తెలిసినంత వరకు. అంటే అందరూ ఒకేసారి నిమజ్జనం చేయడము, హంగామా హడావిడి అంతా ఒక్క రోజే ఉంటుంది. వేరే ఊళ్ళల్లో అయితే వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్ని బట్టి ఒక రోజో, 2 రోజులు, 3 రోజులు అలాగా ఎవరిష్టానికి వాళ్ళు నిమజ్జనాలు అయితే చేసుకుంటారని నాకు తెలుసు. ఒకవేళ ఇలానే చేసుకుంటారేమో నాకైతే తెలియదండి. మా పీలేరులో ఘనంగా, అంగరంగ వైభవంగా అయితే వినాయకుని ఫెస్టివల్ అయితే జరుగుతుంది. నాకు ఇష్టమైన ఫెస్టివల్ వచ్చి వినాయక చవితే. కాకపోతే దానిని నాకు నచ్చినట్టుగా సెలబ్రేషన్స్ చేసుకోవడం అనేది అసలు ఇంకా హైలైట్ అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎవరిని పట్టించుకోకుండా డ్యాన్స్ చేశానండి. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, అంత హ్యాపీగా వేసాను. ఇక్కడ కూడా చెప్తున్నాను కదండి, ఏంది ఈ అమ్మాయి పొద్దుకు ఆ క్యాస్ట్ని ఈ క్యాస్ట్ని తెస్తుంది అనేసి. నేను అలా కాదండి, ఇక్కడ ఈ గ్రూప్లో ముస్లిమ్స్ కూడా డ్యాన్స్ వేస్తున్నారు, అది మీకు చెప్తున్నాను అనమాట. అంటే మేము ముస్లిమ్స్ తెలుగు అట్లా ఏం అనుకోము, మేమంతా కలిసిమెలిసి ఒక అక్క చెల్లెల్లాగా అన్న తమ్ముళ్ళలాగా ఉంటాము. ఆ ఫీల్ని మీకు చెప్తున్నాను, నా హ్యాపీనెస్ని అంతే. ఇకపోతే ఈవినింగ్ అంతా బొమ్మలన్నీ రోడ్డు పైకి వస్తాయండి, హైవే పైకి వచ్చేస్తాయి. ఇక్కడ ముందే రోడ్డు పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ఏమాత్రం తగ్గేదే లేదంటూ ఒకదాని వెనక ఒకటి బొమ్మలు అయితే వస్తున్నాయి. ఇక్కడ ఫస్ట్ శివాలయం దగ్గర బొమ్మ కదులుతుందండి. మా ఊర్లో సరౌండింగ్లో ఉండే బొమ్మలన్నీ దాదాపు 200 లోపల ఉంటాయండి. 200 లోపల లేదా 200 పైన కూడా ఉండే అవకాశం కూడా ఉంది. మా వాళ్ళకి అంత పిచ్చి అన్నమాట, ఈ పండగ పిచ్చి. వెళ్ళే బొమ్మలు వెళ్తూనే ఉంటాయి, వస్తూనే బొమ్మలు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇలాగా స్వామివారిని అక్కడ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకొని అక్కడ టోకెన్ తీసుకొని మళ్ళీ ఇలా తిరుక్కొని ఇలా వస్తాయన్నమాట. గుడిని రౌండ్ వేసుకొని వస్తాయి. ఇక్కడ అంత ఊరు మొత్తం తిరుక్కొని వెళ్ళాక లాస్ట్లో ఉంటుందండి చెరువు, అక్కడైతే నిమజ్జనం చేస్తారు. మా ఊర్లో ఇంతమంది జనాలు ఉన్నారు అని జనాభా లెక్కలు తెలిసేది, మేము కళ్ళారా చూసేది ఈ పండగ రోజే అన్నమాట. చూసారా, ఇసుక వేస్తే కూడా కింద పడనంత జనాలైతే ఉన్నారు. నేనైతే చాలా తక్కువ తీసానండి వీడియో, అప్పటికే బాగా డ్యాన్సులు వేసి అలసిపోయాను కాబట్టి. ఈ వీడియో ఇంతేనండి. బాయ్ బాయ్ అండి, thank you అండి.